అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం ఒకటవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడడం కుంభరాశి వారికి శుభ కాలం అనేది చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది స్వస్థాన ప్రాప్తి కలదు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి ధనం లభిస్తుంది మానసిక ఆనందం ఏర్పడుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొ మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన శ్రేష్టమైనటువంటి కాలం చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనులు చక్కగా పూర్తి చేస్తారు ఎన్నాల మంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫలితాన్ని అందుకుంటారు మీ చుట్టూ సందడి వాతావరణం ఏర్పడుతుంది ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది ఉద్యోగంలో మీరు చేకూరుతుంది ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలవద్దు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొను లు చేస్తారు ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు సమయానికి ఆహార నియమాలను పాటిస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం మిశ్రమ కాలం చెప్పవచ్చు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగను అదేవిధంగా శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి మీ యొక్క రంగాలలో మీదే పై నిలుస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది ఆర్థికంగా అనుకూల కాలం అనే చెప్పవచ్చు అలసిటికి గురి కాకుండా చూసుకుంటారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది శ్రమకు తగ్గిన ప్రతిఫలం ఏర్పడుతుంది బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు సుఖ సౌఖ్యాలు కలుగును శారీరక బలం పెరుగుతుంది శుభప్రదమైనటువంటి యోగాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది ఉన్నత స్థితికి ఎదుగు వ్యాపారులకు శుభకాలమనే చెప్పవచ్చు ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు ఒత్తిడిని దరిచేయిస్తారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలకు అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు సందర్భానుసారంగా ముందుకు సాగుతారు సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది మీ రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి ఓర్పు తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది అదేవిధంగా వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి తలపెట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు దైవ బలం అనుకూలిస్తుంది ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో వ్యవహరిస్తారు బంధు ప్రీతి కలదు చక్కటి ఆలోచన విధానంతో అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన కార్యక్రమాలను చేపడతారు యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు వ్యాపారంలో మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు శుభ ఫలితాలు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు అదే విధంగా శరీర సౌఖ్యం కలదు ఎంట బయట విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది వ్యాపారం ఆనందంగా సాగున ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు పని భారం నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది సంఘంలో ప్రముఖుల పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది వ్యాపార పరంగా ఆశించిన లాభాలు ఏర్పడిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు అవసరానికి ధన సహాయం లభిస్తుంది దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆకస్మిక ప్రయాణాలు చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలు వ్యాపారస్తులకు పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క సమర్థతను చాటుకుంటారు వ్యాపారం అనుకూలంగా సాగున ప్రత్యర్థులు సైతం మిత్రులుగా మారి ధన సహాయాన్ని అందిస్తారు చేపట్టినటువంటి పనులు చక్కగా పూర్తి చేస్తారు నిరుద్యోగులకు అనుకూలత ఏర్పడుతుంది నూతన అవకాశాలు లభిస్తాయి నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి దూరపు బంధువుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది సమాజంలో కీర్తిని గడిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు తాగడానికి తాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారు